56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. మన దేశం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఈరోజు గోవాలో ప్రారంభమవుతుంది. ఈ నెల 28వ తేదీ వరకు 9 రోజుల పాటు ఈ సినిమా పండుగ జరుగుతుంది. చిత్ర నిర్మాతలు, దర్శకులు, పరిశ్రమ నిపుణులు, సినీ అభిమానులు వివిధ దేశాలకు చెందిన అత్యుత్తమ సినిమాలను ఆస్వాదించడానికి ఈ చలనచిత్రోత్సవం ఒక ప్రధాన వేదికగా పనిచేస్తుంది. భారతదేశ స్వాతంత్ర్య పోరాట విలువలైన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, అహింస, భిన్నత్వంలో ఏకత్వం స్వరూపంగా 1952లో ఫిల్మ్స్ డివిజన్ ఆధ్వర్యంలో International Film Festival of India IFFI ప్రారంభమైంది. ఇఫీ ప్రారంభ ఎడిషన్ 1952 జనవరి 24 నుండి ఫిబ్రవరి 1 వరకు ముంబైలో జరిగింది. అనంతరం మద్రాస్, ఢిల్లీ, కలకత్తా మొదలైన నగరాల్లో ఈ ఉత్సవం పలుమార్లు నిర్వహించబడింది. 2004 నుండి గోవాలో ప్రతి సంవత్సరం భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం నిర్వహించబడుతోంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని జాతీయ చలనచిత్ర అభివృద్ధి సంస్థ ఎన్ఎఫ్డిసి, గోవా వినోద సంఘం ఈ చలనచిత్రోత్సవాన్ని సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. భారతీయ సినిమాను ప్రపంచంతో అనుసంధానించడం, ప్రపంచ సినిమాను భారతదేశానికి తీసుకురావడం అనే దార్శనికతతో ఇఫీ వివిధ శైలులు, సంస్కృతులు, భాషల్లో సినిమాల ఆవిష్కరణ, మద్దతు, ప్రమోషన్ కోసం పనిచేస్తుంది. ప్రపంచంలోని అత్యుత్తమ చిత్రాలను భారతీయ ప్రేక్షకులకు అందించే ప్రయత్నంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం దశాబ్దాలుగా వివిధ దేశాలకు చెందిన చిత్ర నిర్మాతలు, సినీ అభిమానులు, సృజనాత్మక నిపుణుల కోసం ఒక ఉత్సాహభరితమైన వేదికగా రూపాంతరం చెందింది. ఈ ఏడాది భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం convergence of creativity and technology, సృజనాత్మకత సాంకేతికతల కలయిక అనే ఇతివృత్తంతో నిర్వహించబడుతోంది. దేశ విదేశాలకు చెందిన 7,500 మందికి పైగా ప్రతినిధులు ఈ చలనచిత్రోత్సవానికి హాజరవుతున్నారు. గోవాలో ఈ మధ్యాహ్నం చూడముచ్చటగా సాగే సాంస్కృతిక కవాతుతో ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది నిర్వహిస్తున్న భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని సూచిస్తుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఇది సమ్మిళితత్వం, వైవిధ్యాన్ని స్వీకరిస్తుందని, ప్రపంచంలోని అన్ని మూలల నుండి ఎంపిక చేసిన చిత్రాలను ప్రదర్శిస్తుందని కేంద్ర మంత్రి అన్నారు. ఇఫీ కొత్త ప్రతిభను ప్రోత్సహిస్తుందని, డిజిటల్ యుగంలో చిత్ర నిర్మాణ పరిణామాన్ని జరుపుకునే వేదికలను పెంపొందిస్తుందని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు.
IFFI, as we call it, has become a very important milestone in the development of film industry in India. We in India at this point of time are very much focused on developing the content creators economy. We have a very vibrant creators economy where People are coming up with very innovative content showcasing some of the rich heritage of India, the cuisines of India, the culture of India, some of the gems of Indian language and literature are being presented by the content creators in very interesting way. So we believe that with the addition of technology and the development of the creators ecosystem, India can play a major role in the way the creators economy is shaping up.
56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో 84 దేశాల నుండి 270కి పైగా చిత్రాలు ప్రదర్శించబడతాయని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ తెలిపారు. వీటిలో 26 ప్రపంచ ప్రీమియర్లు, 48 ఆసియా ప్రీమియర్లు, మన దేశం నుండి 99 ప్రీమియర్లు ఉన్నాయని డాక్టర్ మురుగన్ చెబుతూ, ఈ పెరుగుతున్న భాగస్వామ్యం చలనచిత్రోత్సవం ప్రతిష్టను మాత్రమే కాకుండా ప్రపంచ సినిమా రంగంలో భారతదేశం ఘనతను ప్రతిబింబిస్తుందని అన్నారు. ఈ ఉత్సవానికి 127 దేశాల నుండి రికార్డు స్థాయిలో 3400 సబ్మిషన్స్ వచ్చాయని కేంద్ర మంత్రి మురుగన్ చెబుతూ,
124 participants, young minds, new participants, they are going to participate in 13 craft, 13 various verticals. They are going to participate and they are going to make them whatever cinema or documentary or reels they are going to do in the field of screenwriting, editing, sound, production, design. Further new initiatives also they are going to take.
ఇది ప్రపంచ చలనచిత్రోత్సవ సర్క్యూట్లో మన దేశం నిర్వహిస్తున్న అంతర్జాతీయ చలనచిత్రోత్సవానికి పెరుగుతున్న ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. నవంబర్ 20 నుండి 28 వరకు గోవాలో జరుగుతున్న అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో జపాన్ను కంట్రీ ఆఫ్ ఫోకస్గా ప్రకటించారు. ఉత్సవంలో భాగంగా 6 సమకాలీన జాపనీస్ చిత్రాలను ప్రదర్శిస్తారు. స్పెయిన్ భాగస్వామి దేశంగా, ఆస్ట్రేలియా స్పాట్లైట్ కంట్రీగా వ్యవహరిస్తాయి. అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రారంభ చిత్రంగా బ్రెజిలియన్ చిత్ర దర్శకుడు గేబ్రియల్ మస్కారో దర్శకత్వం వహించిన the blue trail చిత్రం ఎంపికైంది. ఈ చిత్రం బెర్లిన్ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం 2025లో సిల్వర్ బేర్ గ్రాండ్ జ్యూరీ బహుమతిని గెలుచుకున్న సైన్స్ ఫిక్షన్ ఫ్యాంటసీ. అమెజాన్ గుండా 75 ఏళ్ల మహిళ ప్రయాణం ఈ చిత్ర ఇతివృత్తం. కేన్స్, వెనిస్, బెర్లిన్, లొకార్నో వంటి ప్రపంచ చిత్రోత్సవాల్లో అవార్డులను గెలుచుకున్న చిత్రాలు కూడా ఇఫీలో ప్రదర్శించబడతాయి. ఈ ఉత్సవంలోని 9 క్యూరేటెడ్ విభాగాల్లో docu montage, from the festivals, rising stars, mission life, experimental films, restored classics, macabre dreams, UNICEF, cinema of the world ఉన్నాయి. జనరేటివ్ ఏఐ వినోద పరిశ్రమను దెబ్బతీస్తున్నప్పటికీ కథ చెప్పే భవిష్యత్తును రూపొందించే సృజనాత్మక సాధనంగా దీన్ని స్వీకరించాలని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు అన్నారు. భారతీయ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా బలమైన ప్రభావాన్ని చూపుతున్నాయని, మన సినిమాలు ఆస్ట్రేలియన్ బాక్సాఫీస్ వద్ద హాలీవుడ్ సినిమాల కంటే మెరుగ్గా రాణిస్తున్నాయని సంజయ్ జాజు చెబుతూ,
Our films are not just being made for Indian audience, their films are now being made for global audience. And the International Film Festival is, to an extent, our effort to showcase the cinematic diversity that we have in our country. At the same time, provide opportunities to global filmmakers to come and screen their films to the cinephiles who come in from not just India, but from various parts of the world.
Indian panorama విభాగంలో 25 ఫీచర్ చిత్రాలు, 20 నాన్ ఫీచర్ చిత్రాలు, 5 డెబ్యూ ఫీచర్లు అంటే తొలి ఫీచర్ చిత్రాలు ప్రదర్శిస్తారు. విస్తృత శ్రేణి భారతీయ భాషలు, శైలి, ప్రాంతీయ సంప్రదాయాలను ఈ చిత్రాలు ప్రతిబింబిస్తాయి. రాజ్ కుమార్ పెరియసామి దర్శకత్వంలో శివకార్తికేయన్, సాయి పల్లవి ప్రధాన పాత్రల్లో నటించిన తమిళ చిత్రం అమరన్ ఇండియన్ పనోరమా విభాగానికి ప్రారంభ చలనచిత్రంగా ఎంపికైంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి కీలక పాత్రల్లో నటించిన తెలుగు సినిమా సంక్రాంతికి వస్తున్నాం ఇండియన్ పనోరమా విభాగంలో ఎంపికవడం తెలుగువారికి గర్వకారణం. హిందీ చిత్రం కాకోరి నాన్ ఫీచర్ విభాగంలో ప్రదర్శితమవుతుంది. ఉత్తమ తొలి ఫీచర్ సినిమాల శ్రేణిలో యదువంశీ దర్శకత్వంలో రూపొందించిన తెలుగు చిత్రం కమిటీ కుర్రోళ్లు ప్రదర్శిస్తారు. అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో భాగంగా నవంబర్ 20 నుండి 24వ తేదీ వరకు వేవ్స్ ఫిల్మ్ బజార్ ఏర్పాటు చేస్తున్నారు. Animation, visual effects, gaming, comics, extended reality, AVGC, XR రంగాల్లో ఉన్న అభివృద్ధి చెందుతున్న అంకుర సంస్థలకు అంతర్జాతీయ వేదికను అందించడం వేవ్స్ ఫిల్మ్ బజార్ లక్ష్యం. స్టార్టప్లు, పరిశ్రమ నిపుణులు, పెట్టుబడిదారులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న చలనచిత్ర పరిశ్రమ ప్రతినిధులకు ఇది ప్రత్యేకమైన వేదికను అందిస్తుంది. సాంకేతికత, సహకారం, కొత్త ప్రతిభపై పెరుగుతున్న ప్రాధాన్యతతో వేవ్స్ ఫిల్మ్ బజార్ ఇఫీలో సృజనాత్మక మార్పిడికి ఇంజిన్ రూమ్గా కొనసాగుతోంది. ఈ సంవత్సరం భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆవిష్కరణ, సమ్మిళితత్వాన్ని ప్రతిబింబించే అనేక కొత్త కార్యక్రమాలను ప్రవేశపెడుతుందని కేంద్ర మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ తెలిపారు. 50 మందికి పైగా మహిళా దర్శకుల చిత్రాలను ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఇది చలనచిత్ర రంగంలో నారీశక్తిని ప్రోత్సహించడంలో ప్రభుత్వ నిబద్ధతను తెలియజేస్తుందని మురుగన్ అన్నారు. అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో యువత భాగస్వామ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో ఇఫీస్ట్రా అనే సాంస్కృతిక వేడుకను నిర్వహిస్తున్నారు. గోవాలోని శ్యామాప్రసాద్ ముఖర్జీ ఆడిటోరియంలో నవంబర్ 21 నుండి 24 వరకు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇఫీస్ట్రా వేడుక ఆహ్లాదకరంగా జరుగుతుంది. ప్రతి సాయంత్రం ఒక ప్రత్యేకమైన ఇతివృత్తంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సరేగామా, ఎంజే ఫిల్మ్స్, ఢిల్లీ ఘరానాలతో కలిసి దూరదర్శన్ నిర్వహిస్తున్న ఇఫీస్ట్రా కార్యక్రమం యువతలోని సంగీత నైపుణ్యాన్ని మనోహరంగా ప్రదర్శిస్తుంది. 4 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రతి సాయంత్రం ఒక ప్రముఖ యాంకర్ హోస్ట్ చేస్తారు. ఇఫీస్ట్రా అనేది ఉత్సాహభరితంగా సాగే సాంస్కృతిక కోలాహలం. యువ కళాకారులు ఆత్మవిశ్వాసంతో వేదికపైకి వచ్చి తమ సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. ఇది దేశ సృజనాత్మక వైవిధ్యానికి, ఐక్యతా స్ఫూర్తికి ప్రతిబింబంగా నిలుస్తుంది.
జాతీయ చలనచిత్ర అభివృద్ధి సంస్థ ఎన్ఎఫ్డిసి, ఎల్టీఐ మైండ్ట్రీ భాగస్వామ్యంతో వేవ్స్ ఫిల్మ్ బజార్ నిర్వహిస్తున్న సినిమ్ ఏఐ హ్యాకథాన్ 56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో భాగంగా నిర్వహించబడుతున్న మొట్టమొదటి ఏఐ ఫిల్మ్ హ్యాకథాన్. ఇది కథ చెప్పడంలో కళ, సాంకేతికత, నైతిక ఆవిష్కరణలను మిళితం చేస్తుంది. ఈ హ్యాకథాన్లో షార్ట్ లిస్ట్ చేయబడిన వివిధ దేశాలకు చెందిన 10 జట్లు పాల్గొంటాయి. ప్రతి జట్టు 1-2 నిమిషాల లఘు చిత్రాన్ని పూర్తిగా ఏఐ సాధనాలను ఉపయోగించి రూపొందించాలి. గెలుపొందిన చిత్రాలు ఇఫీలో ప్రీమియర్గా ప్రదర్శించబడతాయి. ఎన్ఎఫ్డిసి, ఎల్టీఐ మైండ్ట్రీ ప్లాట్ఫామ్లలో కూడా ప్రదర్శించబడతాయి. భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో భాగంగా 21 మాస్టర్ క్లాసులు, ప్యానెల్ చర్చలు నిర్వహిస్తారు. భారతీయ, అంతర్జాతీయ సినీ ప్రముఖులను ఇవి ఒకచోట చేరుస్తాయి. మాస్టర్ క్లాసులు నిర్వహించే నిపుణుల్లో Vidhu Vinod Chopra, Anupam Kher, Aamir Khan, Bobby Deol, Ravi Varman, Khushbu Sundar, Suhasini Mani Ratnam, Christopher Charles Corbould, Pete Draper, Sreekar Prasad ఉన్నారు. ఆసక్తిదాయకంగా సాగే సెషన్లలో డిజిటల్ యుగంలో ఎడిటింగ్, నటన, థియేటర్, స్థిరత్వం, ఏఐ, విఎఫ్ఎక్స్ టెక్నాలజీ మొదలైన అంశాలపై చర్చిస్తారు. ఇఫీ ప్రధాన అవార్డుల్లో ఉత్తమ ఫీచర్ చిత్రానికి 40 లక్షల రూపాయల నగదు బహుమతి, గోల్డెన్ పీకాక్ ట్రోఫీ, దర్శకుడు నిర్మాతకు సర్టిఫికెట్ లభిస్తాయి. ఉత్తమ దర్శకుడికి 15 లక్షల రూపాయల నగదు, సిల్వర్ పీకాక్ ట్రోఫీ, సర్టిఫికెట్ లభిస్తాయి. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి విభాగాల్లో 10 లక్షల రూపాయల చొప్పున నగదు, సిల్వర్ పీకాక్ ట్రోఫీ, సర్టిఫికెట్ లభిస్తాయి. ప్రతిభ కనబరిచిన వారికి special jury award, UNESCO Gandhi medal, Satyajit Ray జీవన సాఫల్య పురస్కారం, ఇంకా అనేక అవార్డులు బహుకరిస్తారు. సినీ రంగంలో విశేషమైన సేవలందించిన దిగ్గజాలు గురుదత్, రాజ్ ఖోస్లా, రిత్విక్ ఘటక్, పి భానుమతి, భూపేన్ హజారికా, సలీల్ చౌదరి శతాబ్ది ఉత్సవాలను ఇఫీ నిర్వహిస్తోంది. వారు పనిచేసిన క్లాసిక్ సినిమాలను పునరుద్ధరించి ప్రదర్శిస్తున్నారు. తెలుగు సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించిన పి భానుమతి 1925 సెప్టెంబర్ 7న దొడ్డవరం గ్రామంలో జన్మించారు. నటి, గాయని, రచయిత్రి, దర్శకురాలు, సంగీత స్వరకర్త, చిత్ర నిర్మాత, ఎడిటర్, స్టూడియో యజమాని అయిన పి భానుమతి సినీ రంగంలో అపారమైన సేవలందించారు. 80 ఏళ్ల వయసులో 2005 డిసెంబర్ 24న ఆమె తుదిశ్వాస విడిచారు. ప్రేక్షకుల హృదయాల్లో ఆమె చిరస్థాయిగా నిలిచిపోతారు. భానుమతి గానం చేసిన పాటలోని కొంత భాగాన్ని ఇప్పుడు విందాం.
ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు. ఏడతానున్నాడు బావా, ఏడతానున్నాడు బావా, గాడ తెలిసిన పోయిరావా, అందాల ఓ మేఘమాల, ఆ అందాల ఓ మేఘమాల.
సినిమా రంగంలో ఇద్దరు మహానటుల 50 ఏళ్ల అద్భుతమైన ప్రయాణాన్ని గౌరవించే ప్రత్యేక కార్యక్రమం ఈ చలనచిత్రోత్సవంలో మరొక ప్రత్యేక ఆకర్షణ. ప్రముఖ నటులు రజనీకాంత్, నందమూరి బాలకృష్ణను చలనచిత్రోత్సవం ముగింపు వేడుకలో సత్కరిస్తారు. ఈ సత్కారం గోవాలో ఈరోజు ప్రారంభమవుతున్న అంతర్జాతీయ చలనచిత్రోత్సవం సంస్కృతులను అనుసంధానిస్తూ సృజనాత్మకతను ప్రేరేపించే సార్వత్రిక భాషగా సినిమా పట్ల భారత ప్రభుత్వం అచంచలమైన నిబద్ధతను సూచిస్తుంది. చలనచిత్ర కళాత్మకత, సాంకేతిక ఆవిష్కరణల్లో మన దేశం అగ్రగామిగా ఉండాలనే ప్రభుత్వ దృక్పథాన్ని International Film Festival of India బలోపేతం చేస్తుంది. సమ్మిళిత సాంస్కృతిక స్ఫూర్తిని చాటి చెప్పే ఈ ఉత్సవం అవకాశాలను అందరికీ అందుబాటులోకి తీసుకురావడంలో భారతదేశం నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు విన్నారు. రచన, వ్యాఖ్యానం జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.